Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఇటీవల కొన్ని వీడియోస్ మనం చేసాం. దాంట్లో ట్రాఫిక్ సమస్యకు ప్రధాన కారణం నగరంలో ఇబ్బడి ముబ్బడిగా ఉండేటువంటి ఆటోలు అని చెప్పి కూడా చాలామంది చెప్పడం జరిగింది. ఆటో కార్మికుల సమస్యలు ఏంటి, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, ఈ కార్యక్రమంలో చూద్దాం.
ఏం కళ్ళు కానరాలా నీకా, పో ముందుకే.
వాళ్ళకేమవుతుందో అర్థం కావట్లేదు, మాకేమైపోతుందో మాకు భయం వేస్తుంది.
బయట బండ్లు రాకుండా సగం ఆపితే సగం ట్రాఫిక్ క్లియర్ అవుతుంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Sir road marching అని అంటున్నారు కదా సార్. ఇప్పుడు వచ్చేసి మార్కెట్ కాడి నుంచి ఇందాక సార్ చెప్పున్నాడు, మార్కెట్ కాడ మురళీకృష్ణ కానీ అయ్యి కానీ ఈ కానీ అంటున్నారు. రాపిడో ఒకటి ఉన్నది, ఆ తర్వాత ఆర్టీసీ వాళ్ళు, టౌన్ సర్వీస్ వాళ్ళు ఉన్నారు సార్. బస్సు చూసుకోండి 1 by 1. వాళ్ళకైతే డ్రింక్ అండ్ డ్రైవింగ్ ఉండదు, ఏమి ఉండదు. ఆడ మొదలు పెడతారు బండి, ఒకటి బండికి ఒకటి పోటీ. వాళ్ళ బండికి ఉన్న వాళ్ళకి వాళ్ళకే పోటీ. మహా అయితే టౌన్ సిటీలో ఒక 20 బండ్లు సిటీ బస్సులు ఉంటే ఆ సిటీ బస్సులు 20 బస్సులలో వచ్చేసి ఒకరికొకరు పోటీ పడుతున్నారు సార్. ఇక్కడ మా నెల్లూరు మొత్తం ఆటో సర్వీస్ ఉంది. నైట్ తోలుతున్నాడు, పొగులు తోలుతున్నాడు. ఒక ఎమర్జెన్సీ వాళ్ళు ఆటోలో కూడా ఉంటారు సార్. ఆటో వాళ్ళకంటే అంత రెస్పాన్స్ లేదు. ఒకటి వస్తే ఏమ్రా కొడక, ఏమి పో ముందుకు, ఏమి ఎట్ట కనబడుతున్నావు సార్. ఆటో అంటే అంత కీతమైందా సార్? మేము కూడా మనుషులమే కదా, అందలాగే బతుకుతున్నాం మేము కూడా. మీకు ఇచ్చే రెస్పాన్స్, ఒక ప్యాసింజర్ పోతున్నాడు ఎమర్జెన్సీ వెళ్ళాలంటే సరం లాక్కపోతాం బండి అన్న కొంచెం సైడ్ చదువుకోని అని అంటున్నారు, అందరూ పోతున్నారు. ఓవర్గా చేస్తారు, ఓవర్గా చేస్తున్నారు, వాళ్ళు తగ్గట్టు వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. ఎవరిని ఎవరు అంటున్నారు. కాకపోతే ఎక్కువ town service bus sir. Town service bus వాళ్ళు చూసుకోండి, మీరు ఎగ్జిబిట్ చేసుకోండి. అయ్యప్ప గుడి కాడి నుంచి మొదలుపెట్టి ఆత్మకూరు బస్ స్టాండ్ దాకా, ఆత్మకూరు బస్ స్టాండ్ కాడైనా సరే కరెక్ట్గా ఉంటారా? ఆ పక్క ఈ పక్క అన్నీ పెడుతున్నారు. పూల కొట్ల వాళ్ళు పెట్టుకున్నారు, పనుల వాళ్ళు పెట్టుకున్నారు, అందరూ పెట్టుకున్నారు. అందరి జీవనోపాధం జరుగుతుంది, అందరితో పాటు మేము కూడా జీవనోపాధం చేసుకున్నాం. కానీ ఈ మొదలు పెట్టండి సార్, ఈ మురళీకృష్ణ కాడి నుంచి ఆడికి లక్కీ షాపింగ్ మాల్ కాడికి యాడ్ పార్కింగ్ ఉంది సార్. ఆడ పెడతారు సెక్యూరిటీ వాడు, రే ఏం కళ్ళు కానరాలా నీకా, పో ముందుకే పో, ఎన్నిసార్లు చెప్పాలి అన్న. మా ఆటోలు దింపేటప్పుడు, ఫ్యాషన్ దింపేటప్పుడు వాళ్ళు షాపింగ్ మాల్కి పోకే, రిటర్న్ పోయేటప్పుడు ఆడ ఒక్క చెయ్యి ఆపారు, అవి ఎక్కించుకునేది ఒక్క 2 నిమిషాలు, వాళ్ళు తరంకున్నట్టు ఒక్క సెకండ్ వెనక ముందు పోతూ ఉంటారు సార్. అదొకటి గమనించుకుంటే చాలు సార్, సార్ వాళ్ళకి కానీ అందరికీ ఇచ్చేది ఇది.
కార్లు పెట్టేదానికి వాళ్ళకి పార్కింగ్ ఉంది, కానీ ఆటో ఆపేదానికి పార్కింగ్ ఉంటే తీరా బండి అంటారు వాళ్ళు.
నా కార్లకు కూడా పార్కింగ్.
కార్లు అయితే పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఒక రూలు, మాకు ఒక రూలా? ఎక్కడ సమస్య సార్ ఇది?
మీరేమంటారు?
నెంబర్ ప్లేట్లు లేకుండా మైనర్ పిల్లకాయలు బైకులు కానీ కార్లు కానీ ఆటోలు కానీ అందరు తిరుగుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే నెంబర్ ప్లేట్లు ఎందుకు ఉండటం లేదు? ఇప్పుడు ఒక యాక్సిడెంట్ చేస్తాడు, నెంబర్ ప్లేట్ లేని దానివల్ల మాఫీ చేసే అవకాశం ఉంది. ఎవరు పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా మాఫీ చేసే అవకాశం ఉంది. నెంబర్ ప్లేట్లు మా మైనర్లు మైనస్ చేయాలా, ఈదుల మీద రానియకూడదు.
వీళ్ళు ఏంది?
రోడ్లు ఒక దగ్గర ఉన్నట్టు ఒక దగ్గర ఉండటంలే, గుంటలు ఉన్నాయి. మేము ఎట్టో భరించుకుంటూ మూడు చక్రాల బండి గుంటలో పడ్డదంటే ఆ బండికి మైనర్గా రిపేరు వస్తుంది. మెయిన్ ఏంటంటే పిల్లలు బైకులు తోలుతున్నారు సార్,
సో వాళ్ళు తోలకూడదు.
వాళ్ళు తోలకూడదు. ఆ తోలడం కూడా అయితే ముగ్గురు నలుగురు ఆ బండి ఎస్కటింగ్లు ఆటోల ముందర కార్ల ముందర, వాళ్ళకేమవుతుందో అర్థం కావట్లేదు, మాకేమైపోతుందో మాకు భయం వేస్తుంది. అదొకటి మైనస్ చేయండి.
నెక్స్ట్ బయట బండ్లు కనీసం ఈ సిటీలో 331 బండి ఉంటే బయట బండ్లు 5,000 చిల్లర బండ్లు వస్తున్నాయి. ఈ 5,000 చిల్లర బండ్లు 10 రూపాయలు టికెట్ ఎక్కించుకొని పోతున్నాడు. ఇప్పుడు ఆ సిటీలో తిరిగేవాడు 20 రూపాయలు టికెట్ అడిగితే బయటోడు 10 రూపాయలు పోతున్నాడు. ఆ బయట బండ్లు రానికుండా చేసి సిటీ లోపల వరకు తిప్పే బండ్లు ఉంటే మాకు అది సంతోషం, ట్రాఫిక్ కూడా జామ్ కాదు. ఈ బయట బండ్ల వల్ల మేము పోతాం బయట బాడీలకి పోయి వస్తూ ఉన్నాం, ట్రాఫిక్ జామ్ చేయలేముగా. మేము 5 రూపాయలు వాడు మేము 10 అడిగితే వాడు 5 రూపాయలు పోతున్నాడు. ఏం తెలుసా నీ ఫీల్డ్లో అనేసి వాడు వస్తున్నాడు. బయట బండ్లు రాకుండా సగం ఆపితే సగం ట్రాఫిక్ క్లియర్ అవుద్ది.
సో నగరంలో ట్రాఫిక్ సమస్యకు ప్రధాన కారణం నగరంలో ఉండేటువంటి ప్రధాన హోటళ్ళు, షాపింగ్ మాల్స్, వాటి దగ్గర పార్కింగ్ లేకపోవడం వల్ల ఇది ప్రధాన కారణమని ఆటో వాళ్ళు తమ సమస్యని అధికారులకు దృష్టి తీసుకొస్తే అక్కడ పార్కింగ్ చేసినటువంటి వాహనాల వల్లే ట్రాఫిక్ ఇబ్బంది అనేటువంటి సమస్యని మరి ఆటో వాళ్ళు సిఐ దృష్టికి తీసుకొస్తే సిఐ గారేమో ఎవరిని ఉపేక్షించేది లేదు, అది కార్ అయినా ఆటో అయినా ఆటో వాళ్ళకి మీకు వేస్తున్నాం కాబట్టి మీకు తెలుస్తుంది, సాధ్యమైనంత వరకు ఆటో వాళ్ళనే కొంత చూసి చూడనట్టు మీరు జీవనోపాధి కాబట్టి వెళ్తూ ఉంటాం, ఎక్కడ కూడా ఉపేక్షించే అవకాశమే లేదు, కార్లు ఉంటే వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ వెళ్తుంది కాబట్టి మీ దృష్టికి రావట్లేదు, అట్లా ఉపేక్షించేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ప్రధానంగా మా లక్ష్యం అయితే ప్రయాణికుల సేఫ్గా గమ్యస్థానాలకు చేరాలి. అలాగే ప్రజలు ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాము. దీంట్లో మాత్రం ఎలాంటి ఉపేక్ష అనేది ఉండదు. అలాగే ఆటో వాళ్ళకు కూడా ఒక క్రమబద్ధీకరణ అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్తే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండదు కాబట్టి అలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతినిత్యం ఎవరికో ఒకరికి అవగాహన కార్యక్రమం నిర్వహించి నగరంలో ఉండేటువంటి ట్రాఫిక్ని ఒక పద్ధతిలోకి తీసుకొస్తామంటున్నారు సిఐ వెంకటరెడ్డి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.